అండ్ లైక్ అంటే ఇప్పుడు మీరు ఎప్పుడైతే అతన్ని మీట్ అయ్యారో సత్య గారిని, I mean అంటే మీ అంతట మీరే వాళ్ళకి కాల్ చేశారు. వాళ్ళంతట వాళ్ళు ఎవరు మిమ్మల్ని అప్రోచ్ అవ్వలేదు.
లేదండి. నేనే అప్రోచ్ అయ్యాను.
మీరే అప్రోచ్ అయ్యారు. సో ఇది అసలు ఫస్ట్ ఎప్పుడు జరిగిందన్నారు? జూన్‌లోనా?
June month.
June మంత్‌లో జరిగింది. ఓకే. జూన్ అయిపోయింది. జూలై అయిపోయింది. మీకు ఎప్పుడు అర్థమైంది వీళ్ళు కరెక్ట్ పర్సన్స్ కాదు అని చెప్పి?
నాకు అక్టోబర్, నవంబర్‌లో అర్థమైందండి. సో, అర్థమైన వెంటనే ఫస్ట్ నేను చేసింది ఏంటి అనంటే అగ్రీమెంట్ రాపించాను.
అక్టోబర్, నవంబర్‌లో ఎలా అర్థమైంది? అక్టోబర్ నాటికి 'బిగ్ బాస్' ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సెప్టెంబర్ ఎండింగ్‌కే సెప్టెంబర్‌లోనే 'బిగ్ బాస్' స్టార్ట్ అయింది కదా!
అవును. హ్మ్.
సో మీరు జూన్ హ్మ్.
సెప్టెంబర్ 3కి స్టార్ట్ అయింది. సో, నేను స్టార్టింగ్‌లో అడిగాను పంపించలేదు అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుందన్నారు కాబట్టి నేను అక్టోబర్, నవంబర్ వరకు వెయిట్ చేశాను. సెప్టెంబర్ 3 నుంచి డిసెంబర్ 17 వరకు షో జరిగింది.
హ్మ్.
నేను అడిగినప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుంది. లేదంటే సీజన్ 7 ఉల్టా పుల్టా నువ్వు ఎప్పుడైనా వెళ్ళే అవకాశం ఉంటుంది అని చెప్పాడు. తర్వాత తను నాతో మాట్లాడిన విధానం కానీ, ఇక్కడ జరిగే ఆ షోలో జరిగే విధానం కానీ అంతా అతను చెప్పింది వేరుంది. ఇక్కడ జరిగేది వేరుంది.
నో. నో. అంటే ఇప్పుడు సెప్టెంబర్ వరకు మీతో అతను బానే ఫ్రెండ్‌షిప్ అనేది బానే కంటిన్యూ అయింది.
అవును. హ్మ్.
అండ్ మీ మూవీస్ మీరు చేసుకుంటున్నారు. మీ సీరియల్స్ మీరు చేసుకుంటున్నారు. అంతా నార్మల్‌గా యాస్ it ఈస్‌గా అలానే జరుగుతూ ఉందా?
జరుగుతుందండి.
బట్ ఎక్కడ బ్రేక్ దేనికి రాలేదు మీకు.
లేదు. హుహు.
సో ఎప్పుడైతే మీకు డౌట్ రైజ్ అయిందో అప్పటి నుంచి తను ఎప్పుడు మీకు అంటే రివర్స్ ఎప్పుడయ్యారు?
రివర్స్ నాకెప్పుడూ అవ్వలేదండి.
హ్మ్.
అంటే అమౌంట్ అడిగినప్పుడు తనేం చెప్పాడంటే డే వన్నే చెప్పాడు నాకు. ఒకవేళ పంపించకపోతే నేను డిసెంబర్ 17 ఎప్పుడైతే షో అయిపోతుందో అప్పుడు నీకు అమౌంట్ ఇస్తాను. కానీ ఆ షో కంప్లీట్ అయ్యేంత వరకు ఈ విషయం నువ్వు బయటెక్కడా చెప్పకూడదు.
ఓకే. ఎందుకు చెప్పకూడదన్నారు?
అంటే ఇదంతా కొంచెం కాన్ఫిడెన్షియల్‌గా ఉంచాలి. నువ్వు సీజన్ 7 ఉల్టా పుల్టా కదా! లాస్ట్ వరకు వెళ్ళే అవకాశం నీకుంది. థర్డ్ పర్సన్‌కి తెలిస్తే రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది అని.
హ్మ్. ఓకే. సో షో ఎప్పుడైపోయింది?
December 17th.
December 17 show అయిపోతే మీరు జనవరి 6 వరకు ఎందుకు బయటకి రాలేదు?
డిసెంబర్ 20వ తారీఖు అగ్రీమెంట్ ఉందండి.
హ్మ్.
డిసెంబర్ 20వ తారీఖే నేను అతనితోటి మాట్లాడడం జరిగిందనమాట. అన్నయ్య నాకు అమౌంట్ ఇస్తా అన్నావు కదా! ఇవ్వలేదు ఏంటి అనంటే, నేను జనవరి 6 వరకు వెయిట్ చేయడానికి రీజన్ పల్లవి ప్రశాంత్‌ది ఇష్యూ జరుగుతుంది కదమ్మా! నువ్వు అమౌంట్ వస్తాయని ఎలా అనుకుంటున్నావు ఇప్పుడే? నువ్వు కొంచెం వెయిట్ చేయాలి అని చెప్పారు.
హ్మ్.
సో, దానికోసం ఇప్పుడు ఎవరైనా సరే ఒక 1 వీక్ 10 డేస్ టైమ్ ఇస్తారు.
హ్మ్.
డిసెంబర్ 20 నుంచి జనవరి 6 వరకు ఆ ఉన్న కొద్ది టైంలో నేను కంటిన్యూ కాల్ చేస్తూనే ఉన్నాను. అడుగుతూనే ఉన్నాను.
కానీ పల్లవి ప్రశాంత్ ఇష్యూకి ఈ అమౌంట్‌కి ఏంటి సంబంధం? ఎందుకంటే మీరిచ్చింది మా టీవీకి కాదు కదా! మీరు ఒక పర్సన్‌కి ఇచ్చారు కదా!
అవును. అవును.
బట్ పల్లవి ప్రశాంత్ గురించి మాట్లాడినప్పుడు మీకు అక్కడ డౌట్ రేజ్ అవ్వలేదా? పల్లవి ప్రశాంత్‌కి ఈ ఇష్యూకి ఏంటి సంబంధం అని మీరు అడగలేదా?
నేను అడిగానండి. నేను చెప్పేది అదే కదా!
హ్మ్.
ఇతను ఇందులో అగ్రీమెంట్‌లో రాసింది ఏంటి అనంటే, మా టీవీలో ప్రసారమయ్యే 'బిగ్ బాస్' షో అనే కార్యక్రమం కోసం తను నా దగ్గర అమౌంట్ తీసుకున్నాడు అని తను రాసాడు.
హ్మ్. ఓకే.
నేనిచ్చింది కూడా అమౌంట్ ఆ షో కోసం నేను అందులో పార్టిసిపేట్ చేస్తే నాకు పీఆర్ కోసం, నా కాస్ట్యూమ్స్ కోసం నేను తమ్మాలి రాజు అనే పర్సన్‌కి అమౌంట్ ఇచ్చాను.
హ్మ్.
సో, నేను మళ్ళీ అందరికీ చెప్పేది ఏంటి అనంటే మా టీవీ వాళ్ళు కానీ, లేదంటే 'బిగ్ బాస్' షో ఆ యాజమాన్యం కానీ నన్నెవరూ మోసం చేయలేదండి. మా టీవీలో ప్రసారమయ్యే 'బిగ్ బాస్' షో అనే కార్యక్రమం పేరు అడ్డు పెట్టుకొని తమ్మాలి రాజు అనే పర్సన్ నన్ను మోసం చేశాడు. నేను డే 1 నుంచి ఇదే చెప్తున్నాను.
యెస్.
అంటే అందరూ థంబ్‌నెయిల్స్ చదువుతున్నారు మెయిన్‌గా. బిగ్ బాస్ వాళ్ళు మోసం చేశారు ఈ అమ్మాయిని, లేకపోతే మా టీవీ వాళ్ళు మోసం చేశారు.
హ్మ్. హ్మ్.
మా టీవీ వాళ్ళది బిగ్ బాస్ షో అనే పేరు అడ్డు పెట్టుకొని అతను నా దగ్గర మాత్రమే కాదు. నేను జనవరి ఒక ఎంప్లాయీ నన్ను చీట్ చేశాడు.
అందులో వర్క్ చేసే ఒక ఎంప్లాయీ మిమ్మల్ని చీట్ చేశారు. అదే నేను అంటున్నా. ఎంప్లాయీ కదా! మీ ఎంప్లాయీకి కదా మీరు అమౌంట్ ఇచ్చింది.
అవును.
సో, ఇష్యూ ఎప్పుడైతే 'బిగ్ బాస్' సీజన్ అయిపోతుందో లాస్ట్ వీక్ వరకు అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎవరిని తీసుకోరు.
హ్మ్.
సో, మీరు లాస్ట్ వీక్ నుంచే అతను ప్రెషర్ చేయడం స్టార్ట్ చేయలేదా?
చేశానండి. కాల్స్ చేశాను.
చేసారా?
అతనికి మెసేజ్ చేశాను.
హ్మ్.
ఏమన్నా అంటే నాకు మా వైఫ్‌కి డివోర్స్ జరుగుతుందమ్మా. నాకు మా వైఫ్‌కి గొడవలవుతున్నాయి.
హ్మ్.
నాకు కొంచెం టైం గావాలి. మా అబ్బాయికి హెల్త్ బాలేదు. ఇలా చెప్తూ వచ్చాడు.
ఫ్యామిలీ ఇష్యూస్ చెప్పారు.
ఫ్యామిలీ ఇష్యూస్ చెప్తూ వచ్చాడు.
హ్మ్.
సో, అన్న అనగానే మనకి ఒక సెంటిమెంట్ ఉంటుంది కదా! కొంచెం టైం ఇచ్చాను. అంటే అతను పల్లవి ప్రశాంత్‌ది ఎందుకు చెప్పాడు అనంటే, ఇంకా హోల్డ్ చేయాలి కదా! అమౌంట్ ఇవ్వడం కోసం. ఇంకా నన్ను వెయిట్ చేపించాలి గదా!
హ్మ్. సో, మిమ్మల్ని అతను మెత్తగా నమ్మించి అలా
లాస్ట్ వరకు కూడా అతను జనవరి 6వ తారీఖు వరకు కూడాను, నువ్వు నాకిచ్చిన అమౌంట్ నేను బిగ్ బాస్ వాళ్ళకిచ్చానని చెప్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు నేననేది ఏంటి అంటే తమ్మాలి రాజు అనే పర్సన్ నా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు. అతను సొంతానికి వాడుకున్నాడా ఏంటి అనేది మనకు తెలియాలి.
హ్మ్.
కానీ అతనేమంటున్నాడు, బిగ్ బాస్ షో వాళ్ళకిచ్చాను. అందుకోసమనే పల్లవి ప్రశాంత్ ఇష్యూ జరుగుతుంది. అందుకోసమనే పల్లవి ప్రశాంత్ ఇష్యూ వల్ల నీ అమౌంట్ లేట్ అవుతుందని చెప్పాడు.
కానీ మీరసలు క్రాస్ చెక్ చేసుకున్నారా? నిజంగానే 'బిగ్ బాస్' వాళ్ళు ఇలా అమౌంట్ తీసుకుంటారా? లేదా? అన్నది మీకేమన్నా ఐడియా ఉందా?
చేశానండి.
ఆ! మరేమని తెలిసింది?
చేశాను. వాళ్ళు అసలు ఒక్క రూపాయి కూడా తీసుకోరు. బిగ్ బాస్ షో అనే కాదు.
హ్మ్.
ఏ షో అయినా కూడా ఎవరు ఎవరి దగ్గర నుంచి అమౌంట్ తీసుకోరు.
జనరల్.